హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ పూల గురించి అయితే ఒక స్టోరీ చెప్తానండి. నేను మా అమ్మమ్మ మా తాత దగ్గర అయితే పెరిగాను. నన్ను చిన్నప్పటి నుంచి మా నా మ్యారేజ్ అయ్యే దగ్గరక వాళ్ళే పెంచి పెద్ద చేశారు. అంటే మా అమ్మమ్మ మా తాత గురించి నా విషయాలు కొన్ని అయితే చెప్తాను. ఈ పూలు అంటే మల్లెపూలు మరబం గురించి వచ్చిందండి. అంటే చెప్దామనిపించింది కొన్ని కొన్ని విషయాలు, అందుకని చెప్పేసి నేను పూలల్లుతూ మీతో అయితే నా చిన్ననాటి మా కొన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మా అమ్మమ్మ మా తాత విషయాల గురించి. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ మా తాతయ్య పెంచారు నన్ను అయితే మాత్రం నేను అక్కడే పెరిగాను. ప్రతి ఒక్కటి మా అమ్మమ్మ అయితే నిజంగా వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళకు ఉన్న దాంట్లోనే నన్ను అంత బాగా చూసుకున్నారు, అంత బాగా పెంచారండి. మా తాత అయితే మాత్రం క్రమశిక్షణ, ఏదైనా సరే ఒక తిండి విషయమే కాదు, ఒక ఏదైనా సరే మా స్కూల్కి వెళ్ళే విషయమే కాదు, ప్రతి ఒక్కటి క్రమశిక్షణ. మా తాత అంత కఠినంగా అంటే చూసుకునే విధానం అలానే ఉంటుంది, ఏదైనా క్రమశిక్షణ అలానే ఉంటుంది. మా అమ్మమ్మ ఏంటంటే చిన్నపిల్లలు కదా అని కొంచెం అంటే మా అమ్మకి మా మా అమ్మమ్మకి మా అమ్మ ఒకతే కాబట్టి, తర్వాత నేను మొదటి మనవరాలు కాబట్టి నన్నైతే మాత్రం కొంచెం గారాబంగానే పెంచింది మా అమ్మమ్మ, చాలా గారాబంగా పెంచింది. అప్పుడు అక్కడ మా అమ్మమ్మ కొన్ని కొన్ని ఇవి ఈ పూలు అల్లడం కానీ ఏదైనా సరే నాకు నేర్చుకోవాలని ఉత్సాహం, ఏదైనా సరే నేర్చుకోవాలని ఉత్సాహంలో నేనైతే కొన్ని కొన్ని ఇలా కాలుకు దారం కట్టుకొని ఇట్లా చుడతా ఉంటే చెప్పుద్ది, అమ్మ ఇట్లా కాదు ఇలా అని చెప్పి చెప్తుంటే నేను అలా కాలుకు దారం కట్టుకొని ఇలా అల్లుతూ ఇలా పూలైతే నేర్చుకున్నానండి. ఈ పూలు అల్లే దాని గురించి మీకు చెప్దామని. నిజంగా ఇప్పుడు వాళ్ళకి అసలు పూలల్లే తెలియదండి, వాస్తవం చెప్తే పూలల్లే విషయం అసలు తెలియదు. కాలుకు దారం చుట్టుకొని అసలు పూలల్లే విధానం అది కాదండి, అది కానే కాదు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇలాంటి పూలల్లే విధానం అయితే మాత్రం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తాను. అందరూ తెలుసు, కానీ కొంతమందికి మాత్రం ఇంకా తెలియదు పూలల్లే విధానం అయితే మాత్రం. మా అమ్మమ్మ అయితే నేను ఏదన్నా అడిగానంటే చాలు, మా అమ్మమ్మ అడగగానే అంటే వాళ్ళకి తగ్గట్టు నన్ను అంత బాగా చూసుకున్నారు. అడిగితే మా తాత ఏమంటాడంటే, అంటే మనం అడగగానే ఇచ్చేస్తే పిల్లలు పాడైపోతారు అని అంటారు మా తాత. మా అమ్మమ్మ ఏంటంటే అంటే మన పెద్ద మనవరాళ్ళు కదా, తోలి మనవరాళ్ళు కదా, కొంచెం గారాబం. అప్పుడు రోజుల్లో పది పైసలు ఐదు పైసలు బిళ్ళలు ఉండేవి. ఐస్ బండి రా రావడం ఏదైనా సరే ఐస్ బండి అనే కాదు, అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురు కూరగాయల మార్కెట్ ఒకటి ఉంది. కూరగాయల మార్కెట్ అసలు ఎంత ప్రతి ఒక్కటి ఫ్రెష్గానే వస్తాయండి. తాటి ముంజల కానించి తేగల కానించి ఇంకా కూరగాయలు కూడా అక్కడ దొరికే కూరగాయలు అస్సలు మనకు దొరకవు. కూర అలసంద కాయలు అని ఉంటాయి, కూర కూర మన బీన్స్ కాయలు ఎలా ఉంటాయో అలా ఉంటాయండి అక్కడ అలసంద కాయలనే కాదు, చామదుంపలు కూడా అక్కడ దొరికే మనకు దొరకవు, వంకాయలనే కాదు, ప్రతి ఒక్కటి అక్కడ దొరికే కొన్ని కూరగాయలు అయితే మనకు అస్సలు దొరకవు. అక్కడ ఎందుకనో మరి ఎంత ఫ్రెష్గా ఉంటాయి, ఎంత తాజాగా ఉంటాయి. తిండి విషయంగానే మా తాత అయితే క్రమశిక్షణ. ఉదయాన్నే మా తాత నిద్రలేక నిద్రలేసి ఏడున్నర ఎనిమిది గంటల లోపలైతే టిఫిన్ చేసేయాలి. అంటే మేము ఇంట్లో చేసుకోం, మాకు అప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ ఈ నెలకు ఒకసారి చేస్తుంది. అంటే రుబ్బి చేసుకోవాలి కదండి, రోట్లో పిండి రుబ్బి పిండి దంచుకొని చేసుకోవాలి, కష్టం కదా. అందుకనేది మా తాత ఏం చేస్తాడు, మా హోటల్స్ ఉంటాయి, హోటళ్ళు అక్కడ అక్కడ కూడా హోటల్స్ ఇప్పుడు బాగానే ఉండేవి నా చిన్నపిల్లలప్పుడు. కానీ హోటల్స్ అక్కడ గోధుమ ఉప్మా చేస్తారు, దోశలు వేస్తారు, ఇడ్లీ కానీ దోశ కానీ. అప్పట్లో దోశ పావల నాకు తెలిసి, రూపాయికి నాలుగు ఇడ్లీ. మా తాత నీకేం కావాలమ్మా అని చెప్పేసి ఏడున్నర కల్లా టిఫిన్ చేసేయాలండి. మా తాత క్రమశిక్షణ అది మా తాతగారిది. మధ్యాహ్నం భోజనం కానీ గంట కొట్టినట్టు పన్నెండున్నర కల్లా తినేసేయాలి. మా తాత నేతనేసేవాడు. నేతనేసినా కానీ తృప్తిగా తిండి మాత్రం మనకున్న దాంట్లోనే తృప్తిగా తినాలని ఏదైనా సరే ఏది కావాలంటే అది తిన్నా తినేవాళ్ళము. మా తాత మళ్ళీ చక్కెరకాయలు అరటిపండ్లు తీసుకొచ్చేవాడు, డజన్లు, డజన్ అయిపోగానే డజన్లు చక్కెరకాయలు అరటిపండ్లు తీసుకొచ్చేవాడు. అంతా బాగా చూసుకున్నారు నిజంగా మా తాత మా అమ్మమ్మ. ఇప్పుడు నేను నేర్చుకున్న వంటలన్నీ మా అమ్మమ్మ దగ్గరే నేర్చుకునేవన్నీ. మా అమ్మమ్మ చేసే వంటకాలే నేను చేసేవన్నీ. మా అమ్మమ్మ అయితే ఎంత బాగా చేస్తుందంటే అంత బాగా చేస్తుంది వంటలు, నిజంగా అద్భుతంగా ఉంటాయి. అందుకే మా అమ్మమ్మ చేసే దేవుడు ఒక మంచి వరం ఇచ్చాడండి. వాళ్ళు అంత బాగా పెంచిన దానికి దేవుడు మంచి వరం ఇచ్చాడు నాకు. దేవుడు అదృష్టం నాకు ఇచ్చిన అదృష్టం అంటే నా వారికి నాకైతే మాత్రం నేను అదృష్టవంతురాలు. ఎందుకంటే అంతకు మించి బాగా చూసుకునే భర్త దొరికాడు నాకు. అది అదృష్టమే కదండి, అంతకు మించి బాగా చూసుకునే భర్త దొరికాడు, అది చాలదా. ఇంకా మా అమ్మమ్మ పచ్చి జీడికాయల కాలం వస్తే అసలు ఎంత రేట్ అయినా సరే మనవరాలకి లెక్క చేయకుండా, డబ్బులు లెక్క చేయకుండా తీసుకొస్తారండి. అంత ప్రేమగా చూసుకునేవాళ్ళు పచ్చి జీడికాయలే కదా. మేమైతే ట్రైన్ జర్నీ చేసేవాళ్ళం. మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలన్నా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి జాండ్రపేట నుంచి టంగుటూరికి ట్రైన్ జర్నీ చేసేవాళ్ళమి. నిజంగా అండి అమ్మమ్మ తాత అంటే మా అమ్మమ్మ తాత నాకు తెలిసినంత వరకు. మా పిల్లలకైతే ఆ అదృష్టం లేదు, ఎందుకంటే ఉన్నారు కానీ పనికి మనకి అమ్మమ్మ తాతగా ఎప్పుడు అంత ప్రేమగా లేరు, అంత ఇదిగా లేరు. ఎందుకు మనకి ఏమో తెలియదు కానీ నాకు తెలిసినంతవరకు మా అమ్మమ్మ అంత ప్రేమగా నన్నైతే ఎవరు చూసుకోలేదండి. ఇంకొకటి చీరాల్లో ఈ పువ్వులు కానీ మరవం తోటలు కానీ అసలు అంత తోటలు ప్రతి ఒక్క చామంతి పువ్వు ఆ పువ్వు ఉంది ఈ పువ్వు లేదని లేదండి, తోటలు తోటలే ఉంటాయి అక్కడైతే మాత్రం. మేమైతే మా అమ్మమ్మ నేనైతే మాత్రం తోటల దగ్గరికి వెళ్ళే వాళ్ళమి ఈ కనకాంబరం పూలు తీసుకొచ్చుకోవడానికి. కనకాంబరం తోటలు కూడా ఉండేయండి, అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయో. వాళ్ళు మనం పోయి అడిగితే మనకి ఎన్ని కావాలంటే అన్నీ కోసిస్తారు, అప్పటికప్పుడు కోసిస్తారు అక్కడ. అంటే అక్కడ అప్పుడు అప్పుడు నేను చిన్నపిల్లప్పుడు అది ఒక అక్కడ అట్లా అలవాటైంది. మేమే కాదు ఎవరైనా సరే ఇట్లా పూలు కావాలంటే చామంతి పువ్వులైనా కానీ కనకాంబరాల పూలైనా కానీ అక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసిస్తారు. మల్లె పూలే కాదు అన్నీ ప్రతి ఒక్క పువ్వులు ఉంటాయండి. మరవం అయితే తోటలు కుదుర్లు కుదుర్లు మనం ఇంట్లో ఒక కుంపట్లో వేసుకుంటాం చూడు, తోటలు ఉంటాయి. మాకు తెలియక మేము ఆ దాన్ని ఎప్పుడన్నా అలా పోతే పోయినప్పుడు అంటే చూసి చిన్నపిల్లలం కదా, తెలియదు కదా, ఒక కుదురు పీకొచ్చుకునే వాళ్ళం. మా అమ్మమ్మ అంటదో, మీకు చిన్నపిల్లలు మీకేం తెలియదు, వాళ్ళు కానీ తోటగాళ్ళు కానీ చూస్తే కొడతారు మిమ్మల్ని అని చెప్పారు. సరే ఇంకా ఆ దెబ్బ భయపడి ఊరక వచ్చేసేవాళ్ళు. చూస్తారు కదా మరవం అయితే తోటలు తోటలు అసలు సువాసన వస్తుందండి నిజంగా. జాండ్రపేటలో చీర అదే ఈ పూల తోటలు కానీ ఇవైతే అంత చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు కానీ తర్వాత మా అమ్మమ్మకైతే కొంచెం ఆరోగ్యం బాగాలేక చూపిస్తే క్యాన్సర్ అని తేలింది, గొంతు క్యాన్సరు. చనిపోయింది కొన్ని సంవత్సరాల తర్వాత, ఒక ఐదారు సంవత్సరాలు బాధపడి. తర్వాత మా అమ్మమ్మ చచ్చిపోయిన తర్వాత మా తాత కూడా కొన్ని సంవత్సరాలకి ఆయనకు కూడా ఏదో తలలో బ్రెయిన్ అదే బ్లడ్ క్లాట్ అయిందని ఏదో చనిపోయాడు. చనిపోయే ముందు మాత్రం మా తాతను మాత్రం నన్ను మాత్రం దూరం చేశారండి. ఎందుకంటే చెప్పుడు మాటల వల్ల ఆయన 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 మనసు మార్చేసి నన్ను నాకు ఆయనకి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేటట్టు చేశారు. మాట్లాడడానికి కూడా సరిగ్గా లేకుండా చేశారు. ఆయన అంటే నన్ను వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలకి ఏంటంటే నా మీద ఉన్నాయి లేని అని చెప్పేసి పెంచిన మనవరాల్ని దూరం చేస్తే మనకు వీలుగా ఉంటుందని చెప్పేసి ఆ పని చేశారు. సరే దేవుడే ఉన్నాడు నేనే ఉన్నానని చెప్పేసి వదిలేశాను. ఇదండి. అయితే వాళ్ళు అంత బాగా పెంచినా నన్ను అంత బాగా చూసుకునే భర్త చేతిలో నన్ను పెట్టారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉందండి. మా వారు నన్ను అంతకు మించి బాగా చూసుకుంటారు. నాకు ఏది కావాలన్నా ఏది చేయాలన్నా కానీ బాగాలేకపోతే క్షణాల్లో హాస్పిటల్ చూపిస్తాడు. ఇంతకన్నా కావాల్సింది ఏముందండి నాకు. మా వారు నన్ను నిజంగా అంతకు మించి చూసుకుంటున్నాడు, అది నాకు చాలండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.